Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో మూడు నాలుగు ఐదు తరగతులకి పదమూడవ రోజుకు సంబంధించిన షెడ్యూల్ మరియు కృత్యాల లిస్ట్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డిసెంబర్ ఇరవై మూడు పదమూడో రోజుకు సంబంధించిన కృత్యాల లిస్ట్ని అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇందులో మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒంటి గంట ఐదు నిమిషాలకి తెలుగుకు సంబంధించినటువంటి సంభాషణ కార్యక్రమాన్ని చేపించాలి. అది స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత సముద్రం గురించి మాట్లాడిస్తాం. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత కూడా సముద్రం గురించి మాట్లాడిస్తాం. స్కై బ్యాచ్ వాళ్ళ చేత వచ్చేసి ఏదైనా ఒక చిత్రాన్ని చూపించేసి ఆ చిత్రాన్ని గురించి ఒక కథలాగా చెప్పిస్తాం. ఇక్కడ రాయటం అని ఉంది. ఒక ఈ సంభాషణ యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల చేత మాట్లాడించడం. తదుపరి ఒకటి ఐదు నుంచి ఒకటి ఇరవై ఐదుకి కథ లేదా పాఠ్యాంశ విధి విధానాల గురించి డిస్కస్ చేయటం. సో ఇక్కడ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత కథల పుస్తకం నుంచి విహారయాత్ర అనేటువంటి టాపిక్ గురించి మాట్లాడిస్తాం. మౌంటైను మరియు స్కై విద్యార్థుల చేత కూడా ఇదే విధంగా విహారయాత్ర గురించే మాట్లాడిస్తాం. తదుపరి ఒకటి ఇరవై ఐదు నుంచి ఒకటి ముప్పై ఐదుకి పది నిమిషాల సేపు చార్ట్ రీడింగ్ ఉంటుంది. ఈ స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత వర్ణమాల చార్ట్ని తీసుకొని అందులో ఎనిమిది రకాలుగా చార్ట్ చార్ట్ చదివించవచ్చు అని చెప్పుకున్నాం కదా. అందులో ఈ రెండు రకాల పైనుంచి కిందకి, కింద నుంచి పైకి అనేటువంటి పద్ధతి ద్వారా చదివిస్తాం. అదే మౌంటైన్ పిల్లల చేత అయితే గుణింతాల చార్ట్ని రెండు రకాలుగా చదివిస్తాం, పైనుంచి కిందకి, కింద నుంచి పైకి. అదే స్కై పిల్లల చేత అయితే చిత్రాల క్యాలెండర్ గురించి మాట్లాడిస్తాం. తదుపరి ఒకటి ముప్పై ఐదు నుంచి ఒకటి నలభై వరకు ఆటలు ఉంటుంది. అది స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత బుట్టాట అనేటువంటి ఆటని, మౌంటైన్ పిల్లల చేత వాహ వాహ వాక్యాన్ని తయారు చేయించడం. అదేవిధంగా స్కై పిల్లల చేత ఒక్క నిమిషంతో చెప్పండి అనేటువంటి ఆట ఆడిస్తాం. అంటే ఇక్కడ ఒక్క నిమిషంతో చెప్పండి అంటే విద్యార్థికి ఏదైనా ఒక కథను కానీ ఒక సన్నివేశాన్ని కానీ ఉపాధ్యాయుడుగా మనం చెప్తాం. చెప్పిన తర్వాత దాన్ని వారు ఒక్క నిమిషంలో వాళ్ళ తన యొక్క సొంత అనుభవాలను ఉపయోగించి చెప్పగలగాలి. ఈ విధంగా చెప్పడం వల్ల విద్యార్థులలో ధారణ సామర్థ్యం ఎంత ఉంటుందో అనేటువంటి అనేటువంటి దాని మీద అయితే ఉపాధ్యాయునికి అవగాహన కలుగుతుంది. సో ఈ విధంగా చేపించాలి. తదుపరి ఒకటి నలభై నుంచి ఒకటి యాభై వరకు వాటర్ బెల్ కార్యక్రమం ఉంటుంది. ఇంతటితోటి తెలుగుకు సంబంధించినటువంటి సెషన్ అయితే పూర్తయిపోతుంది. సో ఇందులో ఉపాధ్యాయులుగా మనం విద్యార్థులకు సంబంధించి మనం కొన్ని నోట్స్ రూపంలో కొన్నిటినైతే రాపించాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం వర్ణమాల చార్ట్లను తీసుకొని ఏ వాక్యాన్ని అయితే చదివిస్తున్నామో, ఏ గుణింతాన్ని చదివిస్తున్నామో ఆ గుణింతాన్ని పిల్లల చేత మనం రాపించినట్లయితే ఆ రోజు డేట్ వేసి అది ఎవరన్నా అధికారులు వచ్చినప్పుడు చూపించడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా ఏదైనా కొన్ని రాయించడానికి వీలు లేనటువంటి యాక్టివిటీస్ చేపించేటప్పుడు ఒక వీడియో రూపంలో కనుక భద్రపరిచి మన దగ్గర ఉంచుకున్నట్లయితే అధికారులు చూపించడానికి అవగాహన ఉపయోగపడుతుంది. అదేవిధంగా గణితం సెషన్లో ఒకటి యాభై నుంచి ఒకటి యాభై ఐదుకి సంభాషణ కింద స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత క్రికెట్ గురించి మాట్లాడిస్తాం. మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత వాహనాల గురించి మాట్లాడిస్తాం. స్కై బ్యాచ్ వాళ్ళ చేత కూడికకు సంబంధించినటువంటి సంభాషణ గురించి మాట్లాడిస్తాం. తదుపరి ఒకటి యాభై ఐదు నుంచి రెండు గంటలకి ఐదు నిమిషాల సేపు సంఖ్యావాచకం ఉంటుంది. ఈ సంఖ్యావాచకంలో ఏవైనా మన ఇష్టం వచ్చినటువంటి రెండు పద్ధతుల ద్వారా విద్యార్థులను చదివిస్తాం ఈ స్ట్రీమ్ పిల్లల చేత. అదేవిధంగా మౌంటైన్ పిల్లల చేత, స్కై పిల్లల చేత వచ్చేసి కరెన్సీ నోట్లకు సంబంధించినటువంటి కృత్యాలను చేయిస్తాం. తదుపరి రెండు గంటల నుంచి రెండు గంటల పది నిమిషాలకి స్థాన విలువల పరిచయ కార్యక్రమం కింద స్ట్రీమ్ విద్యార్థులకి స్థాన విలువల చార్టును చదివిస్తాం. మౌంటైన్ పిల్లలకి అదేవిధంగా స్కై పిల్లలకి వచ్చేసి స్థాన విలువల్ని విస్తరణ రూపం చార్టుల ద్వారా వాళ్ళకి నేర్పిస్తాం. ఇక్కడ విద్యార్థులకు సంబంధించి నోట్స్ కింద ఈ సంఖ్యావాచకంలో మనం ఏ నెంబర్స్ అయితే చదివిస్తామో ఆ నెంబర్ని, అదేవిధంగా విస్తరణ రూపం మనము ఎలాగ ఏ నెంబర్స్ను ఉపయోగించి మనం విస్తరణ రూపం చేపించామో అనేటువంటి వాటిని ఈరోజు డేట్ వేసి గణితం కింద పిల్లల చేత పిల్లల నోట్స్ అయితే మనం రాపించుకోవచ్చు. దీని గురించి ప్రత్యేకంగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనం ఏవైతే యాక్టివిటీస్ చేసామో ఆ యాక్టివిటీస్కి సంబంధించి ఆ కృత్యాలు మనం ఆ రోజు రాపించుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఇక్కడ గణితానికి సంబంధించి అయితే ఈ ప్లేస్ వాళ్ళకి సంబంధించినటువంటి నెంబర్స్ని అయితే మనం రాపించుకోవచ్చు. తదుపరి ఒంటి గంట రెండు గంటల పది నిమిషాల నుంచి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకి చతుర్విధ ప్రక్రియలకు సంబంధించి తీసివేత సమస్యల ద్వారా తీసివేతలను స్ట్రాలను ఉపయోగించి చేపిస్తాం స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత. అదే మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత, స్కై బ్యాచ్ వాళ్ళ చేత అయితే కరెన్సీ ద్వారా కూడిక చేపిస్తాం మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత. స్కై బ్యాచ్ వాళ్ళ చేత వచ్చేసి ఇదే కరెన్సీల ద్వారా తీసివేతలు చేపిస్తాం. వీటన్నిటిని కూడా ఈ చతుర్విధ ప్రక్రియలు కూడా విద్యార్థులకి ఆ రోజు డేట్ వేసేసి మనం వాళ్ళ యొక్క నోట్బుక్లో కనుక రాపించినట్లయితే అధికారులు వచ్చినప్పుడు చూపించడానికి వీలుగా ఉంటుంది. తదుపరి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై నిమిషాలకి ఆటల కార్యక్రమం కింద ఈ ఐదు నిమిషాల కింద స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత మ్యాథ్స్ మ్యాజిక్ గేమ్ ఆడిస్తాం. అదేవిధంగా మౌంటైన్ బ్యాచ్ వాళ్ళ చేత కింద నుంచి పైకి లెక్క పెట్టడం, అంటే వన్ టు టెన్ నెంబర్స్ ఉన్నాయి కదా, వాటిలో టెన్ నైన్ ఎయిట్ అని కింద నుంచి పైకి లెక్క పెట్టేటువంటి ప్రక్రియ చేపడతాం. అదే స్కై బ్యాచ్ వాళ్ళ చేత మ్యాథ్స్ మ్యాజిక్ గేమ్ అయితే ఆడిస్తాం. తదుపరి ఆంగ్ల సెషన్ స్టార్ట్ అవుతుంది. రెండు గంటల నలభై నిమిషాల నుంచి రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఒక ఐదు నిమిషాల సేపు టాక్ ఆన్ కిడ్స్ ప్లేయింగ్, ఒక చిత్రాన్ని చూపించి పిల్లలు ఆడుతున్నటువంటి బొమ్మను చూపించి చాటును చూపించి వాళ్ళ చేత మాట్లాడిస్తాం. అందులో స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత నేమ్ యాక్షన్స్, అంటే ఆ చిత్రంలో ఎవరెవరు ఏ యాక్షన్ చేస్తున్నారు, రన్నింగు, వాకింగు, జంపింగు, అదేవిధంగా ఈటింగు అనేటువంటి పదాలు వాళ్ళ చేత చెప్పిస్తాం. తర్వాత మౌంటైన్ పిల్లల చేత వాడి గురించి ఒకసారి డిస్క్రైబ్ చేపిస్తాం, ఒక్కొక్క యాక్టివిటీ గురించి మాట్లాడిస్తాం. అదే స్కై గ్రూప్ వాళ్ళ చేత అయితే వాళ్ళ చేత త్రీ సెంటెన్సెస్ని చెప్పిస్తాం.
తదుపరి రెండు నలభై ఐదు నుంచి రెండు యాభై ఐదుకి స్మాల్ you గురించి ఇంట్రడక్షన్ చేపడతాం. అది స్ట్రీమ్ బ్యాచ్ వాళ్ళ చేత ఈ వర్ణమాల చార్ట్లో, ఆల్ఫాబెటికల్ చార్ట్లో స్మాల్ you ఎక్కడ ఉందో వాళ్ళ చేత ఐడెంటిఫై చేపిస్తాం. అదే మౌంటైన్ పిల్లల చేత అయితే ఆ యూ వచ్చేటువంటి పదాలని మినిమం మూడు లేక నాలుగు వర్డ్స్ అయితే పిల్లల చేత చదివిస్తాం. అదే స్కై గ్రూప్ వాళ్ళ చేత అయితే యూతో స్టార్ట్ అయ్యేటువంటి పది పదాలని వాళ్ళ చేత చెప్పిస్తాం. సో ఇక్కడ కూడా మనం ఇంగ్లీష్ కింద ఈరోజు డేట్ వేసేసి యూతో వచ్చేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో అవి స్కై గ్రూప్ వాళ్ళ చేత నోట్స్ బుక్లో రాపిస్తాము. అదేవిధంగా మౌంటైన్ పిల్లల చేత ఈ యూ ఉండేటువంటి పదాలు వాళ్ళ చేత రాపిస్తాము. తదుపరి మూడు ఐదు నుంచి మూడు పదిహేను అనగా పది నిమిషాల సేపు వర్డ్ రీడింగ్ ఉంటుంది. ఇందులో ఈ స్ట్రీమ్ పిల్లల చేత కొన్ని పదాలను చదివిస్తాం. C U P cup, S U N sun, R U N run అని ఉంటుంది కదా, ఆ యూ వచ్చేటువంటి పదాలని చదివిస్తాం. అదేవిధంగా మౌంటైన్ పిల్లల చేత చేసి మినిమం నాలుగు లెటర్స్ ఉండేటువంటి విధంగా కొన్ని పదాలు చదివిస్తాం. ఉదాహరణకి టీఆర్యూసీకే ట్రక్, అదేవిధంగా బిఆర్యుఎస్హెచ్ బ్రష్ అని చదివిస్తాం. అదే స్కై పిల్లల చేత మినిమం ఆరు లేక ఏడు లెటర్స్ ఉండాలి, అందులో ఖచ్చితంగా యూ ఉండాలి. ఇక మనం గమనిస్తే స్ట్రీమ్ పిల్లలకి మూడు లెటర్స్ ఉండేటువంటి వర్డ్స్ చదివించాం, మౌంటైన్ పిల్లలకి ఐదు లెటర్స్ వర్డ్స్ ఉండేటువంటి వర్డ్స్ చదివించాం, స్కై పిల్లలకి మినిమం ఆరు లేక ఏడు లెటర్స్ ఉన్నటువంటి వర్డ్స్ చదివించాం. ఈ వర్డ్స్ అన్నింటినీ కూడా నోట్బుక్లో వాళ్ళ చేత రాపించుకోవచ్చు. తదుపరి మూడు పదిహేను నుంచి మూడు ఇరవైకి వచ్చేసి సెంటెన్స్ రీడింగ్ ఉంటుంది. Read one simple sentence, for example I am dancing అనేటువంటి వాక్యాన్ని చదివిస్తాం ఈ స్ట్రీమ్ పిల్లల చేత. అదేవిధంగా డే వన్ నుంచి ఇప్పటి వరకు చదివేటువంటి ఆ వాక్యాలన్నింటిని కూడా ఒకసారి చదివిస్తాం. వీటిని వాళ్ళ చేత నోట్బుక్లో కూడా రాపిస్తాం. అదేవిధంగా ఈ మౌంటైన్ పిల్లల చేత ఒక మూడు వాక్యాలను చదివిస్తాం. స్కై పిల్లల చేత మూడు నుంచి నాలుగు వాక్యాలను తయారు చేపిస్తాం. ఇవన్నీ కూడా పిల్లల నోట్బుక్లో ఇంగ్లీష్ అని హెడ్డింగ్ పెట్టించి ఈరోజు డేట్ వేయించి వాళ్ళ చేత రాపించినట్లయితే అధికారులు వచ్చినప్పుడు వాళ్ళకి ఇది చూపించడానికి పిల్లల నోట్స్గా మనకి ఉపయోగపడుతుంది. తదుపరి మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల సేపు పది నిమిషాల సేపుగా ఈ ఈ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మనం ఏం డిస్కస్ చేసుకున్నాము అనేటువంటి వాటి మీద ఖచ్చితంగా రిఫ్లెక్షన్ లేదా రీకాల్ యాక్టివిటీని అయితే నిర్వహించాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం రాయగలిగిన విషయాలన్నింటినీ కూడా పిల్లల చేత రాపించుకుంటాం. ఒకవేళ రాయలేని విషయాలు ఏమైనా ఉన్నట్లయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ యాక్ట్ కొన్ని యాక్టివిటీస్ బేస్ మీద పిల్లలకి చేపిస్తూ ఉంటాం. ఈ విధంగా యాక్టివిటీస్ బేస్ మీద చేపించే అంశాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని వీడియో రూపంలో లేదా ఫొటోస్ రూపంలో మనం వద్ద భద్రపరుచుకున్నట్లయితే ఎవరన్నా అధికారులు వచ్చినప్పుడు మేము ఇవి యాక్టివిటీస్ చేపించామని చెప్పడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా.